మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు sankatahara chaturthi, వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది sankatahara chaturthi vratham. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది sankatahara chaturthi. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును sankatahara chaturthi లేదా sankatahara chaturthi vratham అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించేది sankatahara chaturthi. sankatahara chaturthi రోజున వినాయకుడిని పూజించటం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ పర్వదినాన గుమ్మంపై ఈ నీటిని చల్లితే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. మీ ఇంటిలో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఇంటిలోకి ధనం వరదలాగా వస్తుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. మన అందరి ఇళ్లల్లో గుమ్మం ఖచ్చితంగా ఉంటుంది. ఇంటిలో ఉండే అన్ని గదులకు గుమ్మం ఉన్నా లేకపోయినా సింహద్వారం దగ్గర గుమ్మం ఉంటుంది. గడప ఇంటికి శ్రీరామ రక్ష. గడప లేదా ప్రధాన గుమ్మాన్ని ఎప్పుడూ మనం శుభ్రంగా చూసుకోవాలి. మనం గుమ్మం దగ్గర చేసే పనుల వలనే మన ఇంటిలోనికి వచ్చే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ ఆధారపడి ఉంటుంది. అందుకే గడపను చాలా పవిత్రంగా చూసుకోవాలని శాస్త్రం చెప్తుంది. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. అందులో ఒకటి ఇలవేల్పును కొలుచుకోవటము, రెండవది ఇంటి గడపకు పూజ చేయటం. ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీ ద్వారమని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసినదే. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు అని చాలామంది గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం అని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని గడపకు పూజ చేయాలని మన పండితులు చెప్తూ ఉన్నారు. మరి అలాంటి గుమ్మంపై రేపు sankatahara chaturthi రోజు ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అంటే చాలు ఆర్తులను అక్కున చేర్చుకుని నిండు ధైర్యాన్ని ఇస్తాడు విఘ్నాధిపతి. ఏ కార్యమైనా నిర్విఘ్నంగా జరిగేందుకు ఎల్లవేళలా తోడుంటానని అభయమిస్తాడు వినాయకుడు. అందుకే ఏ పనైనా సరే వినాయకుడి పూజతోనే ప్రారంభిస్తాం. బుద్ధి బలంతో పనిచేస్తే విజయం సాధ్యమని చెప్పడానికి వినాయకుడి జీవితమే ఉదాహరణ. ఆయన రూపమే భక్తకోటికి పెద్ద పాఠం. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు. గణపతికి ప్రియమైన చతురావృత్తి తర్పణం చేయటం వల్ల ఆయుష్, బుద్ధి, యశస్సు, ఐశ్వర్యము, బలము, భుక్తి, ముక్తి, యుక్తి చేకూరుతాయని నమ్మకం. గణేశుడి దేహం విలక్షణం. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యమే మిన్న అని ఆయన రూపం బోధిస్తుంది. పార్వతీపుత్రుడైన గణపతికి ముందుగా గజాననుడు అనే పేరు పెట్టారు. తర్వాత గణేశుడు, ఆ తర్వాత విఘ్నాధిపత్యం స్వీకరించి భక్తుల మెప్పు పొందాడు. నైవేద్యంగా పెట్టిన కుడుములు, ఉండ్రాలు ఆరగించేవాడు. వినాయకుడి మహిమలు ముల్లోకాలకు విస్తరించి సర్వజనులతో కీర్తింపబడ్డాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటివాడే వినాయకుడిని పూజించేవాడంటే వినాయకుడి శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మనసులో తలచిన కార్యాలను వినాయకుడు నెరవేరుస్తాడని దేవతలు నమ్మేవారు. ఈ గొప్పతనం వలనే గణపతిని సిద్ధి వినాయకుడు అని పిలిచారు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ sankatahara chaturthi రోజు వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎలా పూజ చేయాలో చూద్దాం. sankatahara chaturthi వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రత ఆచరణ రోజున ప్రాతకాలమే తలస్నానం చేసి ఆ తర్వాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్క తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికను తలుచుకొని మూడు గుప్పిళ్ల బియ్యాన్ని ఆ క్లాతులో వేసిన తర్వాత తమలపాకులో రెండు రెండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొక్కసారి తలుచుకొని మూట కట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, sankatahara chaturthi వ్రత కథను చదువుకోవాలి. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పండ్లు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఎవరి శక్తిని బట్టి వారు గరిక పూజను కానీ గణపతి హోమమును కానీ చేసుకొనవచ్చును. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుణ్ణి కదపకూడదు.
సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తయిపోయిన తర్వాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. ఇలా sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించిన వారిని వినాయకుడు ఎల్లప్పుడూ రక్షిస్తాడు అని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఈరోజు మీరు sankatahara chaturthi చేసినా చేయకపోయినా గుమ్మంపై ఈ నీటిని చల్లండి చాలు, ఇరవై నాలుగు గంటల్లో వినాయకుడు మీ జీవితాన్ని మారుస్తాడు. మరి గుమ్మంపై ఏం చల్లాలి అంటే రేపు sankatahara chaturthi రోజు వినాయకుడికి విశేషంగా పూజలు చేసిన తర్వాత ఒక గిన్నె కానీ గ్లాసు కానీ తీసుకొని అందులో రెండు చుక్కల పాలు పోయండి. చిటికెడు పసుపు వేసి అందులో చిన్న గ్లాసు నీళ్లు పోయండి. ఇప్పుడు ఆ నీటిలో గరిక వేసి గరికతో ఆ నీటిని బాగా కలపండి. గరికెతో నీటిని కలిపేటప్పుడు ఓం గం గణపతియే నమః అని మూడుసార్లు అంటూ ఆ గరికను మూడుసార్లు గ్లాసులో తిప్పాలి. ఆ తర్వాత వినాయకుడిని తలుచుకొని మీకు ఉన్న సమస్య, మీ కుటుంబంలో ఉన్న సమస్యలు చెప్పుకొని ఆ నీటిని ప్రధాన గుమ్మంపై చల్లాలి. ఇలా చల్లిన తర్వాత మిగిలిన నీటిని ఇంటిలో ఉన్న అన్ని గుమ్మాలపై, వస్తువులపై చల్లాలి. మంచంపై చల్లకండి, బీరువాపై చల్లండి, కిటికీలపై, గోడలపై చల్లాలి, గరికతోనే చల్లాలి. ఇలా ఇల్లంతా కూడా నీటిని చల్లిన తర్వాత మిగిలిన నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఇంటిలో పెంచుకునే చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్టు మొదట్లో పోయవచ్చు. ఇలా sankatahara chaturthi రోజు గుమ్మంపై నీటిని చల్లితే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఉన్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వినాయకుడు అనుగ్రహం కలిగి మీ జీవితం మారిపోతుంది. మీరు కుబేరులుగా మారుతారు. పాలకు మరియు పసుపుకు పరిహార శాస్త్రంలో చాలా శక్తి ఉంది. వీటికి ఉన్న పవిత్రత గురించి వేరేగా చెప్పనవసరం లేదు. పాలు, పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే వినాయకుడికి కూడా ఈ వస్తువులంటే చాలా ఇష్టం. వీటిని నీటిని కలిపి గుమ్మంపై చల్లితే మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. అందులోనూ మీరు ఈ నీటిని గరికెతో చల్లుతున్నారు కాబట్టి మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, నరదృష్టి వంటివి కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు sankatahara chaturthi రోజు గుమ్మంపై వీటిని చల్లి మీ జీవితాన్ని మార్చుకుని కుబేరులుగా మారిపోండి. sankatahara chaturthi నాడు ఖచ్చితంగా sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించాలని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఈ sankatahara chaturthi వ్రత కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో మృగంటి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా ఘర్ సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఎందుకంటే ఘర్సేన్ అనే వ్యక్తి అనేక పాపములు చేసిన వాడు. అతని చెడు దృష్టి పడగానే విమానం ఆగిపోయింది.
ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగులకు ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. రాజు ఇంద్రునితో, మా రాజ్యంలో విమానం ఎందుకు ఆపినారో కారణం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఎవరిదో వ్యక్తి దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్య ఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు, అన్వేషిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళటం కనబడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేశదూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయమైన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే sankatahara chaturthi వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేదాకా ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశలోకానికి కానీ స్వనందలోకానికి కానీ చేరుకుంటారు. వారు మరణించిన వెంటనే మేము వచ్చి వారిని గణేష్ లోకానికి తీసుకువెళ్తున్నాం. అప్పుడు సైనికులు గణేశుడి దూతను ఎంతో బ్రతిమలాడారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోని ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని గణేశ పురాణంలో చెప్పబడింది. మరి ప్రతి ఒక్కరూ sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించి శుభ ఫలితాలను పొందండి. హిందూ పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వర్ల పెద్ద కుమారుడే వినాయకుడు. దేవులందరిలోనూ లంబోదరుడే మొట్టమొదటి పూజలు అందుకుంటారు. sankatahara chaturthi వంటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉండటం వల్ల వినాయకుని అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిస్తాడని, తాము కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడని చాలామంది విశ్వాసము. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నమ్ముతూ ఉంటారు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.